పెండింగ్లో ఉన్నాయి. ఒక 5-6 సంవత్సరాలుగా కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పెన్షన్ మంజూరు కాలేదు. పెన్షన్ మంజూరు కాని వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ప్రత్యేకంగా ప్రతి గ్రామం నుంచి తయారై హైదరాబాద్ రండి, రేవంత్ రెడ్డితో తాడోపేడో తెలుసుకుందాం అనేసి కూడా మీరు మర్చిపోదు. ఇక ముందు మీ అన్నగా చెప్తున్నా నేను, రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచి ఇవ్వడమా, గద్దె దిగి ఇంటికి వెళ్ళడమా సెప్టెంబర్ 3వ తారీఖు నాడు తేలుతుంది అనేసి కూడా మీరు మర్చిపోతారు సరే అనుకుంటాను. రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచి ఇవ్వడమా, గద్దె దిగి దిగిపోవడమా, ఏదో ఒకటి తెలుసుకోవడానికి రంగం సిద్ధం చేద్దాం. మీరు మాత్రం తరలి రావాలని కోరుతున్నాను నేను. అయితే ఆ పెన్షన్ మంజూరు కావాలంటే బడ్జెట్ రిలీజ్ చేయాల్సింది ఎవరు? ఆర్థిక శాఖ మంత్రి. ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే, డిప్యూటీ సీఎం ఉన్నాడు. నేను రాత్రి సంగారెడ్డిలో హన్మకొండ మీటింగ్ తర్వాత సంగారెడ్డిలో ఒక జగ్గారెడ్డి అని ఒక మాజీ ఎమ్మెల్యే బిడ్డ మ్యారేజ్కి వెళ్తే అక్కడ మేము కలుసుకున్నాం. ఎవరు మల్లు భట్టి విక్రమార్కును నేను అక్కడ కలుసుకున్నాం. ఇవాళ పేపర్లు కూడా వచ్చింది చూసుకోండి. నేను ఆయన విజ్ఞప్తి చేశా, బ్రదర్ ఒక పేద కుటుంబంలో వచ్చిన వాళ్ళం కదా, పెన్షన్ పెరగడానికి ప్రయత్నం చేయమంటే ఆయన సరైన ఆన్సర్ చెప్పలేదు. సరే పెన్షన్ పెంచకపోతే, నేను పెన్షన్ కనుక పెంచకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కుప్పకూలే పోరాటాన్ని కూడా వెనకాడేసే ప్రసక్తి భవిష్యత్తులో ఉండదనేసి కూడా మర్చిపోవద్దని సవినయంగా కోరుకుంటూ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఉన్నారు, పిల్లల చదువు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా చూసుకోండి. రెండో విషయం, రేపు చలో హైదరాబాద్ రాబోతుంది. హైదరాబాద్ సిద్ధమయ్యే విధంగా మన వాళ్ళందరూ అప్రమత్తం చేయండి. ఏది ఏమైనా పేద వర్గాల పెన్షన్ సాధించడమే మొదటి కర్తవ్యం. ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత కృష్ణమాదిగ గారు ఏం చేస్తాడు ఏం చేస్తాడని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ పేద వర్గాల పెన్షన్ మీద దృష్టి పెట్టాం కనుక దీని విషయంలో తాడోపేడో తెలుసుకోవడానికి హైదరాబాద్ నగరానికి రప్పించే విధంగా మీరు ముందుకు రావాలని చెప్పి నేను సభను కోరుకుంటూ, అన్న తప్పకుండా మీరు ముందుకెళ్ళండి, మీ వెనుక మేము వస్తాం, హైదరాబాద్ నగరానికి తప్పకుండా వస్తామన్న వాళ్ళు విక్లాంగ్, జై జై విక్లాంగ్. ధన్యవాదాలు.